హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక మోంతా తుఫాను రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో ఈ వర్షాలు ఉంటాయి ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మోంతా తుఫాను దూసుకొస్తుంది. మోంతా తుఫాను నేపథ్యంలో ఏపీలోనే ఉత్తరాంధ్రలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక రానున్న ఐదు రోజుల్లో రాష్ట్రంలో కురిసే వర్షాలపై A P disaster management weather outlook విడుదల చేసింది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరిక జారీ చేసింది. కాకినాడ, కోనసీమ జిల్లాలకు ముందస్తు ఏర్పాట్లు చేశారు. ఇక మోంతా తుఫాన్ను ఎదుర్కోవడానికి యంత్రాంగం సిద్ధంగా ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. టెలికాన్ఫరెన్స్లో సీఎం చంద్రబాబు అధికారులకు ఆదేశించారు. విద్యుత్తు, టెలికాం, తాగునీటి సరఫరాకు అంతరాయం రానివ్వద్దని, తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని, రోడ్లు, చెరువులు, కాలువగట్లు కోతకు గురైతే తక్షణ మరమ్మతులు చేపట్టాలని చంద్రబాబు సూచించారు. ప్రాణ, పశు, ఆస్తి నష్టం వాటిల్లకుండా అప్రమత్తంగా ఉండాలని తుఫాను సమీక్షలో హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులకు తెలిపారు.